ప్రస్తుతం తెలుగు ఇండస్ట్రీలో వస్తున్న సినిమాలన్నీ ప్రేక్షకుడి అభిరుచికి తగ్గట్టు తెరకెక్కుతున్నాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఇక్కడ ప్రేక్షకుడు మెచ్చేవాడే స్టార్ హీరో, అలాగే ప్రేక్షకుడు మెచ్చేదే సూపర్ హిట్ సినిమా. అంతకు మించిన రాకెట్ సైన్స్ కానీ లాజిక్ కానీ ఇక్కడ పనిచేయదు. అయితే గత కొంతకాలంగా సినిమా ఇండస్ట్రీలో pan india కాలం నడుస్తోంది. ఇక ఒక ఇండియన్ సినిమాను తెరకెక్కించాలంటే ఆ సినిమాలో అన్ని భాషల వారిని ఆకర్షించే నటీనటులు ఉండటం తప్పనిసరి. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం ఉన్న మేకర్స్ కూడా ప్లాన్ చేసుకుంటున్న పరిస్థితి. అంతేకాదు, మన తెలుగువారు తెలుగు సినిమాలతో పాటు ఇతర భాషల సినిమాలను కూడా ఆదరిస్తారు. వారికి తెలుగులోనే కాకుండా ఇతర భాషల్లో కూడా అభిమాన నటీనటులు ఉంటారు. అందుకే మన తెలుగు సినిమాల్లో హీరో కాకుండా మిగిలిన లీడ్ క్యారెక్టర్స్ లో ఎక్కువగా ఇతర భాషల వారు కనిపిస్తారు. అయితే ఈ మధ్య కాలంలో తెలుగు వారికి మలయాళంపై మోజు పెరిగింది. లాక్డౌన్ టైంలో మొదలైన అలవాటు అభిమానంగా మారి ఇప్పుడు మలయాళ సినిమాలన్నా మలయాళ నటులన్నా పడిచచ్చిపోతోన్న పరిస్థితి ఏర్పడింది. అయితే ఈ విషయం పసిగట్టిన మన తెలుగు మూవీ మేకర్స్ గత కొంతకాలంగా మలయాళ నటులపై ఫోకస్ పెట్టారు. ఈ క్రమంలోనే ఏజెంట్ సినిమాలో మలయాళ సూపర్ స్టార్ mammootty, Salaar 1లో మలయాళ స్టార్ హీరో పృథ్వీరాజ్ సుకుమారన్, పుష్ప 1, 2లో మలయాళ స్టార్ నటుడు fahadh faasil, ఇలా మలయాళ స్టార్స్ ను తెలుగులో దింపుతున్నారు. ఇక తాజాగా రాబోతున్న సలార్ 2 SSMB29లో కూడా మలయాళ స్టార్ హీరో పృథ్వీరాజ్ సుకుమారన్ ఫైనల్ అయ్యారు. ఇదిలా ఉంటే Jr. Ntr ప్రస్తుతం వార్ 2 చిత్రీకరణలో పాల్గొంటోన్న సంగతి తెలిసిందే. గత ఏడాది దేవరా సినిమాతో సూపర్ హిట్ అందుకున్న ఈ హీరో ఇప్పుడు బాలీవుడ్ ఇండస్ట్రీలోకి అడుగు పెడుతున్నారు. బీటౌన్ హీరో హృతిక్ రోషన్ ప్రధాన పాత్రలో నటిస్తున్న ఈ సినిమాలో తారక్ కీలక పాత్ర పోషిస్తున్నారు. ఈ సినిమాతో నేరుగా బీటౌన్ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇస్తున్నారు ఎన్టీఆర్. కొన్ని నెలలుగా ఈ మూవీ షూటింగ్ జరుగుతోంది. వార్ 2 తర్వాత ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ కాంబోలో రాబోయే ప్రాజెక్ట్ స్టార్ట్ కానుంది. వీరిద్దరి కలయికలో వచ్చే సినిమాపై ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్నాయి. త్వరలోనే ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ స్టార్ట్ చేయనున్నారు మేకర్స్. అయితే ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే ఎన్టీఆర్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ కాంబోలో రాబోయే సినిమాలో మలయాళ స్టార్ హీరో నటించనున్నట్లు తెలుస్తోంది. అతడు మరెవరో కాదు, టొవినో థామస్. సూపర్ హిట్ చిత్రం మిన్నల్ మురళి సహా 2018, ARM తదితర చిత్రాల్లో నటించి అటు తెలుగు ప్రేక్షకులకు సైతం దగ్గరయ్యాడు టొవినో థామస్. అయితే ఎన్టీఆర్ ప్రాజెక్టులో ఈ మలయాళ హీరో నటించేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారట. తాజాగా tovino thomas, డైరెక్టర్ ప్రశాంత్ నీల్ కలిసి ఉన్న ఫోటోస్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి.